Hello guys, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో స్పెసిఫిక్‌గా ఒక టాపిక్ గురించి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి వచ్చానన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపెడుతున్న వీడియోలో కనిపించే స్పీసెస్ అన్నీ కూడా మేము last Sunday citizen science shore walk అని చెప్పి beach లో కొన్ని స్పీసెస్ ఎక్స్‌ప్లోర్ చేయడానికి అనమాట. అంటే ఇది యాక్చువల్‌గా మంత్‌లో ఒక ఫ్యూ డేస్ మాత్రమే మనకు కనిపిస్తుంది. ఇట్లా ఎక్స్‌ప్లోర్ చేయడానికి ఉంటుంది. అండ్ ఆఫ్టర్‌నూన్ మాత్రమే మనం వీటిని ఎక్స్‌ప్లోర్ చేయొచ్చనమాట. సో, ఇలాంటివి చాలా చాలా విషయాలైతే నేను నేర్చుకున్నాను ఈ ఈవెంట్‌లో పార్టిసిపేట్ చేసిన తర్వాత. ఇక్కడ మీకు ఫోటోస్ కనిపిస్తున్నాయి కదండీ! ఈ పిక్చర్స్‌లో కనిపించిన ప్రతి స్పీసెస్ కూడా మేము ఎక్స్‌ప్లోర్ చేసిందే. దాని గురించి ఫుల్ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపెడతాను. ఆ స్పీసెస్‌కి ఎలా పిలుస్తారు అనే వాటి పేర్లు కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళు ఒక బుక్ కూడా అక్కడ మనకు ప్రొవైడ్ చేస్తారు. ఆ బుక్‌లో మాక్సిమం స్పీసెస్ కనిపించకపోయినా కొన్ని అయితే మనం ఎక్స్‌ప్లోర్ చేయగలుగుతాము. దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ మీకు చూపెడుతున్నాను.
Breathe through their skin instead of through their gills.
చెక్‌ఔట్ చేయండి with me.
Usually they are seen outside water at night. At morning they don't come out that easily.
oh.
They also come at night tide pooling sometimes. During that time we see.
ఇగో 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 చిన్నది ఆ ఆకు మీద ఉంది. చిన్నది.
అందరూ మిస్ అయిపోయారు.
ఫైట్ చేసుకోండి జట్టు.
ఫైటా? ఫైటింగ్? చిన్న క్రాబ్సా?
నువ్వు చూసావా యానిమోనిస్? మీ డాడీ పెయింటింగ్ లో కాదు, డైరెక్ట్ గా చూడు.
అది బతుకుతుంది ఇది.
DISCLAIMER ఏంటి అంటే ఈ వీడియోలో మేము ఎటువంటి ప్రాబ్లము create
It will walk again. It will won't die.
వెళ్తుంది.
చేయలేదన్నమాట ఆ స్పీసీస్‌కి.
సరే, చచ్చిపోయింది ప్రణవ్, ఇది స్టార్ ఫిష్.
సో, మేము జస్ట్
చచ్చిపోయింది.
అవునా? మరి నా 3 గంటలు బతుకుతుంది.
కొన్ని అయితే టచ్ చేసాము. బట్ అదంతా హార్మ్‌ఫుల్‌గా అయితే కాదు.
అవును, కథ.
చెక్‌ఔట్ చేయండి, మీకే తెలుస్తుంది. Thank you so much అండి. మళ్ళీ మనం లాస్ట్‌లో కలుద్దాం.
చూపిస్తాను.
అమ్మా, ఇవన్నీ దొరికితే ఏంటంటే
ఇక్కడ పెట్టి డెప్త్ ఉంది కదా ఎక్కువ. ఇప్పుడు వచ్చేస్తుంది చూడండి ఫోటో. ఇప్పుడు అది కదులుతుంది కూడా నెమ్మదిగా.
ఇక్కడ బాగున్నట్టుంది.
కదలట్లేదు,
లైట్ వచ్చేస్తుంది.
దానికి టైం పడుతుంది. అగో లెగ్ మూవ్ చేస్తుంది చూడు.
వాళ్ళు కలుస్తుంది ఇదిగో ఇదిగో
కదపట్లే.
అదిగో అదిగో అదిగో,
ఇదిగో ఇదిగో ఇదిగో, చాలా మెల్లగా, తెలివి తెలియట్లేదు.
అది ఇప్పుడే food తినిందేమో జతు, నీలాగా లేచింది.
అమ్మాయి ఎవరు?
అగో చూడు స్నేల్ కూడా.
ఏది స్నేకా?
పోకూడదు.
దాన్ని వాటర్ లో పెట్టేస్తే బాగుండు.
ఏది స్టార్ ఫిష్? అదిగో ఇక్కడ అదిగో
అదిగో
ఇదా
టచ్ అయిపో.
ఎక్కడుంది అసలు?
అది మూవ్ అవుతుంది.
అదా, అది చూడడానికి రాక్ లో ఉంది.
మరి అలాగే ఉంటాయి అవి, అలాగే ప్రొటెక్ట్ చేసుకుంటాయి.
కామఫ్లేజా?
టెక్నికల్గా ఇప్పుడు ఏం చేస్తారు sir? If it is alive it will turn,
Move అయింది.
it will turn, it will turn and flip.
అందరూ స్ప్రెడ్ అవుట్ అయ్యి ఫొటోస్ తీసుకోండి. ఒక 10 minutes లో మళ్ళీ ఒక దగ్గర కలుద్దాం. అప్పుడు మీకు కనిపించినట్టు.
తెలుస్తుందా? ఇగో it's move, this is moving now.
Fight చేసుకుంటా
అగో రెండు ఫైట్ చేసుకుంటున్నాయి
ఇది పక్కకి వెళ్ళిపోతుంది.
మా ఫైటింగా?
లే లే లే,
ప్లేస్ కోసము. కొంచెం separate చేస్తూ
this is now starting to move.
మా 4K లానే వస్తాను కదా
అది మొత్తం తొలిపోతుంది ఇట్లాగా. స్టార్ ఫిష్
పాపం అది ట్రై చేస్తుంది కానీ అది పట్టేసుకుందేమో. కొంచెం దూరంగా పెట్టారు, మూవ్ అవుతుందేమో.
అంకుల్. ఆ బటన్ తీయండి అంకుల్.
అది తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది.
ఇది వెళ్ళిపోతుంది. అదిగో
ఇప్పుడు టర్న్ అరౌండ్
అదో దానికి టచ్ నుంచి
అది కరుస్తుంది. నాకు కరిస్తే మళ్ళీ అయిపోయింది.
అవలేదు జతు. అదిగో హాఫ్ ఇట్లా ఫోల్డ్ అయింది,
నాకు పట్టేసుకుంది.
తిరుగుతుంది తిరుగుతుంది.
అది మూవ్ అవనివ్వట్లేదు.
ఎందుకు
అదిగో చూడు చూడు, ఫ్లిప్ అవుతుంది చూడు. Star fish will go on belly now.
అదిగో ఇది చూడు అసలు భలే భలే టర్న్ అయింది.
చూడు భలే తిరిగింది ఇది.
నేను అటువైపు టర్న్ అవుతుంది అనుకున్నాను, ఇటువైపు టర్న్ అయింది.
నీవే పెట్టి తిరిగింది మేడం. అదిగో ఎంత బ్యూటిఫుల్గా తిరిగింది చూడు. Last finger turning
అది లేకపోయిందంటే ఇంకా కొంచెం బెటర్గా ఫాస్ట్గా అయ్యేది.
fast తిరిగింది. It's walking away. అది that's the star fish. You saw something body.
కనిపించిందా జతు?
మా కరుస్తుందా షార్క్ ఫిష్?
కరవదురా, కరవదు కరవదు.
కరవదురా.
లోపలికి వెళ్తుంది అది.
ఇక్కడ ఒక్క నిమిషం అది అనిమోని అండి.
అంటే
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, కొంచెం పువ్వులా ఉంది కదా. It's an animal called sea anemone.
Oh
Open లో ఉంది, ఫ్లవర్ లాగా ఉంది. అది యాక్చువల్లీ ఫ్లవర్ లా ఉన్నప్పటికీ అది యానిమల్ అనమాట. దాన్ని అదే అంజునా అనిమోని అనుకోండి.
ఇదే నా అనిమోని అంటే ఇది అది బయటికి
తీయొద్దు, అక్కడే తీస్తాను వీడియో.
ఏంటి పట్టుకుంటా.
బ్రో ఒకసారి పట్టుకో.
నువ్వు
స్టార్ ఫిష్ ఉంది, బతుకున్నది.
పెద్ద యానిమల్స్ ఇచ్చింది.
సో
సుజిత
కదలాలి,
నాకు మూవ్ అవుతుంది.
మూవ్ అవుతుంది చూసారా?
మూవ్ అయింది.
ఇది ఇదా
దాంతో టచ్ చేయండి.
ఏంటిది కదులుతుంది కానీ, but I'm not sure why it is not coming.
అదేంటి గట్టిగా ప్లక్ చేసుకుని ఉంది అది.
లోపల ఇరుక్కుపోయింది,
అదో ఈ స్టోన్స్ దగ్గర అక్కడ ప్లక్ చేసేసింది అది.
పాపం అంకుల్.
సక్కింగ్గా ఉంది, వదిలే. మేబీ food పెట్టుకుంటుంది.
ఇరుక్కుపోయింది,
ఎగ్స్ పెట్టడానికి కూడా అట్లా చేస్తారు కదా, ఇరుకుపోయింది అంటారా?
ఇరుక్కుపోలేదు అది, కావాలని దాంట్లో దూరింది. అది దూరి ఆ తల అట్టుంది, ముళ్ళ పందికి ఉంటుంది చూసారు వెనకాల,
అవునవును, ఇట్లా మూవ్ అవుతుంది అది.
అట్లా ఉంది.
అమ్మ పడుకున్నామ్మా అప్పుడు.
అదో మూవ్ అవుతుంది అదిగోండి.
మనం ఇవేవో అనుకుంటాం.
ఏమో అనుకుంటాను, చెత్త అనుకుంటాను కదా.
ఇంకా చూడు క్రాబ్ లోపలికి పోయింది,
ఏది వెళ్ళిపోయిందా? అంకుల్ పాపం అంకుల్ వద్దు, మరి బయటకు వచ్చి దానికి నొప్పి వస్తాయి కదా.
ఏం చేయట్లేదు కదండి. ఇదిగో ఇదిగో స్నైల్, అక్కడ ఇంకో స్నైల్స్
అక్కడికి వెళ్ళిపోయారు.
అది బయటకు వచ్చింది.
రెండు వచ్చాయి.
మా షార్క్
వస్తుందో అదే కాదు, క్రాబ్స్ ఉంటాయి చూడు, crabs, sea slugs, crabs, CRABS ఉంటుంది.
ఇది కదా, ఇది అది
చచ్చిపోయిన గవ్వలు ఉంటాయి కదా, గవ్వల్లో ఉంటాయి. గవ్వను వీపు మీద వేసుకొని కదులుతూ ఉంటాయి. ఎందుకంటే మిగిలిన క్రాబ్స్ లా వాటికి గట్టి.
CLAM clams అని ఉంటాయి చూడు.
అమ్మా అవన్నీ స్నేల్ ఎగ్జామా?
ఎన్ని పెట్టాయో
ఏ అమ్మా అక్కడేదో ఉంది,
ఆల్సో ఇక్కడ ఒక
వెళ్ళిపోతాను.
అదిగా మూవ్ అవుతుంది సార్.
అంకుల్ స్నేల్
ఏది?
బ్లాక్ కలర్ చిన్నది.
పెరివింకిల్.
పెరివింకిల్ అంటది.
ఏం స్నేల్ అది?
వీటిని సీ గ్రేప్స్ అంటారంటండి. సీ గ్రేప్స్ అని చెప్పి అవి తిన్నారు కూడా. అవి టచ్ చేయడానికి యాక్చువల్‌గా ఏంటి అంటే జెల్లీ లాగుంది టెక్స్చరు.
మా వాటర్ ప్రూఫ్ కెమెరా
అండ్ తినేటప్పుడు
మన ఫోన్.
నీ ఫోన్ కూడా
ఏంటంటే కొంచెం సాల్టీగా, కొంచెం సార్‌గా ఉందన్నమాట.
ఒకసారి వాటర్ రెండోసారి
అది దాని టేస్ట్.
పనిచేయదు.
అది ఆయన తీసుకొని తిన్నారనమాట.
బాగుంది బ్రో, కొత్తది ఏదో
అండ్ వేరే వాటర్‌తో కూడా క్లీన్ చేయకుండా ఈ సీ వాటర్‌తోనే క్లీన్ చేసేసి చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకొని తిన్నారనమాట.
మిస్ అయింది.
ఆయనతో పాటు చాలా మంది కూడా టేస్ట్ చేశారు. బట్ నేను ఆ ధైర్యం చేయలేదు.
చెప్పండి ఏంటి టీచర్?
అది ఏంటి?
బతుకుందా?
వదిలేసి వెళ్ళిపోయింది కాలు, ఓన్లీ కాలు ఇది.
అది మూవ్ అవుతుంది.
Oh, it just left.
I guess so.
Yeah, because it's still moving, no?
అదే అదే అలాగే చేస్తాయి.
ఆ.
ఎవరైనా పట్టుకున్నప్పుడు లెగ్ వదిలేసి వెళ్ళిపోతాయి. ఓన్లీ లెగ్గే కనిపించింది bro, Big one.
It's a big one, no? One arm is.
అలాంటివి 5 ఆర్మ్స్ ఉంటాయి స్టార్ ఫిష్ లాగే.
అక్కడ ఇంకో ఫిష్
మిగిలిన 4 లెగ్స్ ఉన్నాయి కదా,
ఆక్టోపస్ లాగా జతు.
లెఫ్ట్ వన్ లెగ్స్.
ఇక్కడ రాక్స్ అన్ని చాలా వరకు రౌండ్ గా ఉన్నాయి కదా, ఎందుకు రౌండ్ గా ఉన్నాయి? నాకు తెలుసు, నేను చూసా. ఎందుకు మట్టి కానీ ఇసుక కానీ అలా మట్టి ఫార్మ్ అవుతుంది మరి, అందుకు ఇలా రౌండ్ గా తయారవుతాయి. దీన్ని వెదరింగ్ అంటారు.
It's alive.
Oh, what is horse?
Go. ఇది గోమతి చక్రాన్ని అమ్ముతారు. This actually door of this nothing.
This is the snail.
I just got it for explaining it.
ఇదిగోండి చూడండి, పాకుతుంది ఇప్పుడు చూడండి. అది దీని మీద పెడదాం. పెడితే అదిగోండి, అదిగోండి, హర్మిట్ క్రాబ్ అంటారు దాన్ని.
Yeah, I saw it.
So అంటే కాళ్ళని పోయేది.
What it lost?
Yeah, it lost all its legs and pincers.
It's old crab.
Not old, but what happens is when molting they are very soft and vulnerable. So any animal could have come and snatched it.
Not bristle worm.
It's moving.
Moving. वो ब्रिसल वर्म नहीं बता रहा, उसको ब्रिटल स्टार बता रहा है।
ఎలా అనిపించిందండి వీడియో? హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. ఏదైనా మిస్టేక్ చేస్తే I'm very sorry. But మాకు తెలిసి మేమైతే ఏ మిస్టేక్ చేయలేదు ఈ వీడియో చేసినప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు ఈ స్పీసెస్లో ఏది బాగా నచ్చింది, ఏదైనా ఫస్ట్ టైం చూసాము అనిపించింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్లో తెలియచేయండి. Because నేను ఆ స్పీసెస్కి సంబంధించిన నేమ్స్ కూడా ట్యాగ్ చేశాను కాబట్టి చెక్అవుట్ చేసి మీకు ఏది నచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కమెంట్స్లో తెలియచేయండి. బట్ చాలా అంటే చాలా పేషెన్స్ ఉండాలని, చాలా వరకు ఎంత ఒక 2 అవర్స్ టైం స్పెండ్ చేస్తే ఈ 12 మినిట్స్ వీడియో తీసామన్నమాట. సో అంత పేషెన్స్ ఉంటేనే తప్ప మనకి అవి కనిపించవు. బాగా వెతకాలి, సర్టెన్ టైంలో సర్టెన్ పీరియడ్లో మాత్రమే కనిపిస్తాయి. హోప్ మీరు కూడా ఇట్లాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.